Hi friends, Varsha Ongole Bulls YouTube channel friends. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు. ఈరోజు నాలుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. అత్తులూరి లక్ష్మి తిరుపతమ్మ గారు, మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవి, నాలుపల్ల గిత్తలు.
నేను పొద్దునే చూసినా, నేను ఏంది అనుకున్నా, ఇప్పుడు మోటార్ చూడంగా
పెద్ద సీసాకుంది గారు మందు.